మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాలం ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియులైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమంతా కూడా దేవుని కృప మీకు, మీ ఇంటికి, మీ వారికి కలిగిన సమస్తానికి తోడై ఉండునుగాక. ప్రియులారా, ప్రతిరోజు దేవుని యొక్క లేఖనాలు ధ్యానించుకుంటూ అరుణోదయాన్నే దేవుని వాక్యమనే మన్నాను స్వీకరిస్తూ మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఈ విధంగా ఎవరైతే ఆయన లేఖనాలను ధ్యానిస్తూ ఆ లేఖనాల యొక్క బలాన్ని పొందుకుంటూ ముందుకు వెళ్తున్నారో వారందరినీ ప్రభు కృప ఎప్పుడు ఆవరించి నడిపిస్తూ ఉంటుంది. ఆ కృప మనందరినీ కూడా నడిపిస్తూ నిరంతరం ప్రభులో నిలబెట్టును గాక. ప్రియులారా, వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి మన్నా, ఈ అరుణోదయ మన్నాని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయంలోని ఏడవ వాక్యంలోని చివరి భాగాలు మీరు గమనిస్తే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. గమనించండి, దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినండి. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేది తక్కువ కాదు. ఈ వాక్యం ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణంలో వారిని ప్రభు నడిపిస్తూ బైబిల్లో రాయబడినటువంటి మాట, వారి చెప్పులైనను వారి వస్త్రములైనను అవి అరగకుండా, అవి పాతగిల్లకుండా, చినగకుండా దేవుడు నడిపించారు. గ్రద్ద రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోసాను. పరలోకపు మన్నా, ఆ మన్నాను ఆహారంగా ఇచ్చాను. నలభై సంవత్సరాల పాటు మిమ్మల్ని నడిపించాను అని ఆయన మాట్లాడుతూ ఆ నడిపించినవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళమని ఈ వాక్యం ద్వారా వారికి దైవజనుని ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నారు. వారు ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుడి మాట చెప్పారు తన సేవకుని ద్వారా అంటే, ఎదోమీయుల ప్రాంతం, శేయీరులో కాపురం ఉన్నటువంటి ఏశావు సంతానమైన ఎదోమీయులు, ఆ ప్రాంతాలన్నీ కూడా దేవుడు వాళ్ళకి అప్పగించారు. బయలుదేరి వస్తున్నటువంటి ఇశ్రాయేలీలు ఆ ఏశావు యొక్క పిల్లలు సంపాదించిన ఆ సంపాదన అంతా చూసి వాళ్ళెక్కడా కూడా ఇబ్బంది పడకుండా, వీళ్ళకి ఇలాగుంది ఇలాగుంది మాకు లేదు అని బాధపడకుండా దేవుడు వారికి చెప్పిన మాట, నేను మీకు తోడై ఉన్నాను, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేది తక్కువ కాదు. వాళ్ళ అన్న కుటుంబాలు, అన్న పిల్లల కుటుంబాలను దాటి వెళ్ళేటప్పుడు దేవుడు చెప్పారు, యాకోబు పిల్లలు మీరు, అక్కడున్నది ఏశావు పిల్లలు, వారి దగ్గర మీరు రూకలిచ్చే నీరైనా ఏదైనా తీసుకోవాలి, ఈ ప్రాంతంలో నేను ఒక్క భాగం కూడా మీకు అప్పగించనని దేవుడు చెప్పారు. వారిని చూసి మీరేమి బాధపడొద్దండి, వారికి అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, అది ఇచ్చాడు అని వాళ్ళని చూసి మీరు ఏమి కంగారు పడొద్దండి. నీ దేవుడు నీకు తోడుగున్నాడు, నీకేది తక్కువ కాదు, అది గుర్తుపెట్టుకో అని ఆ ప్రయాణంలో ఆ రోజున దేవుడు మాట్లాడారు. ఈరోజు ఈ వాక్యాన్ని మనకెందుకు ఆయన వివరిస్తున్నారు అంటే, ఈ లోకంలో చాలామంది గనులు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు, అధికారులు ఉన్నారు, పలుకుబడి కలిగిన వాళ్ళు ఉన్నారు, విపరీతమైన ఆస్తిపాస్తులు కలిగిన కోటీశ్వరులు ఉన్నారు, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ చూసి మన ప్రయాణంలో నాకేంటి ఏమీ లేదు, నేను నాకు వెనక ముందు ఏ ఆస్తి సంపాదించుకోలేకపోయాను, నా పిల్లలకు సరైనటువంటిది నిర్ణయించలేకపోయాను, నాకంటూ ఒక ఇల్లు, నా పిల్లలకంటూ ఒక ఉద్యోగం, మాకంటూ ఒక స్థితి, మేము ఏది తీసుకురాలేకపోయామే అని మీరు ఎవ్వరూ బాధపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ వాక్యం నీకు నాకు మనందరికీ ఒక ఆధ్యాత్మికమైన ధైర్యాన్ని కలుగు చేస్తుంది. ఏమిటి అది అంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు కనుక నీకేది తక్కువ కాదు. నిజమండి, నమ్మండి. ప్రభు యొక్క నామాన్ని బట్టి ఆనబట్టి చెప్పుచున్నాను, ఆయన నామం మీద ఉన్నటువంటి ధైర్యాన్ని బట్టి చెబుతున్నాను, దేవుడు సేవకునిగా మాకిచ్చినటువంటి భాగ్యమును బట్టి చెబుతూ ఉన్నాను. ఆయన భాగ్యం, ఆయన ఆశీర్వాదం ఉన్నతమైనది. ఈ లోకంలో చాలా చూస్తూ ఉంటాం, చాలామంది బాధపడిపోతూ ఉంటారు. భక్తుడైనటువంటి ఆసాపు గారు కూడా తను ఆధ్యాత్మికమైన జీవితంలో భక్తిలో బాగా ఉన్నాడు, కానీ కుటుంబ పరంగా పిల్లల పరంగా తను ఏది సంపాదించలేకపోయానే అని ఇరుగు పొరుగు వారిని చూడడం, తనలో తాను బాధపడిపోవడం, నాకేంటి ఇలాగుంది అని కంగారు పడిపోతూ ఉంటే ఆయనకు దేవుడు ఒక దర్శనంలో చూపిస్తున్నటువంటి ఆ కల భావం, దర్శన భావం ఏంటో తెలుసా? ఎత్తైన చోట ఈయన ఉన్నాడు. ఎవరెవరైతే ఈ లోకపరంగా ధనము ధాన్యము సమృద్ధి కలిగి స్థిరపడ్డారో వాళ్ళందరూ ఆ ఎత్తైన శిఖరమున కాలు జారే చోట వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన పాదములు మాత్రం క్రీస్తు అనే బండ మీద స్థిరపరచబడి ఉన్నాయి.
ఈ వాక్యం మనకిస్తున్న బలం ఏంటంటే, ఈ భూమి మీద నీకు ఏమున్నా ఏమి లేకపోయినా గుర్తుపెట్టుకోండి, నీకు కావలసింది మూడు. ఒకటి, ప్రతిరోజు నీకు ఆహారం కావాలి, ప్రతిరోజు నీకు వస్త్రం కావాలి, ప్రతిరోజు సేద తీరడానికి ఒక స్థలం కావాలి. ఈ మూడు నీకు దేవుడు ఇస్తున్నారు అంటే నీవు ధన్యుడివి, నీవు ధన్యురాలివి. ఎందుకంటే ఆయన మనకు తోడున్నాడు చాలు. ఈ భూమి మీద బ్రతకడానికి మానవునికి ఏం కావాలో మన దగ్గర ఉన్నాయి. కొంతమంది కోట్లు సంపాదించినా ఎంతవరకు బ్రతకగలరో అంతవరకే బ్రతకగలరు, కానీ అంతకు మించి ఎక్కువ బ్రతకలేరు. ఏమీ లేని వ్యక్తి అయినా ఎంతవరకు బ్రతకగలడో అంతవరకే బ్రతకగలరు. కానీ వాళ్ళకంటే కూడా మనకు దేవుడిచ్చిన భాగ్యం ఏమిటయ్యా అంటే, దేవుని వాక్యం అంటుంది, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేది తక్కువ కాకుండా నేను చూసుకుంటాను. ఇంత అభయహస్తం దేవుడు మనకిస్తున్నప్పుడు, ఇంత ఆదరణ కలిగిన మాట, ధైర్యం కలిగిన మాట దేవుడు మనకిస్తున్నప్పుడు మనం ఇంకెంత ధైర్యంగా ఉండాలి, మనం ఇంకెంత విశ్వాసంతో ముందుకెళ్ళాలి, మనం ఇంకెంత పరిపూర్ణంగా ప్రభు మీద ఆధారపడాలి. నమ్మండి, ప్రభు యొక్క మహిమను చూస్తారు. ఆనాడు యేసయ్య అదే అన్నారు, నమ్మువాడికి సమస్తం సాధ్యం. నీవు నమ్ము, దేవుని మహిమను చూస్తావు. ఆ నమ్మకం యొక్క ఆ పరిమాణాన్ని పెంచుకోండి ప్రభు మీద. దేవుడు మనతో ఉన్నాడు, మనకేది తక్కువ కాదు. ఆహార విషయంలో బాధపడుతున్నావా? వస్త్రాల విషయంలో బాధపడుతున్నావా? నీ కుటుంబ జీవన ఆధారం విషయంలో బాధపడుతున్నావా? పిల్లల ఉద్యోగాల విషయంలో బాధపడుతున్నావా? ఈ లోక పరంగా నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నా, ఈ పగలు, ఈ అరుణోదయ మన్నా వింటున్నటువంటి నీకు దేవుడు చెబుతున్నటువంటి ఆ ప్రత్యేకమైన మాట ఇది. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకేది తక్కువ కాదు, నీకేది తక్కువ కాదు, నీకేది తక్కువ కాదు. నిజమండి, ఆయన మనకు తోడుగా ఉంటే మనకి ఏది తక్కువ కాదు. మీరు అనుకోవచ్చు, మరి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని అంటున్నావు, మరి నాకు అన్ని తక్కువ తక్కువగానే కనపడుతున్నాయి కదా అని. గుర్తుపెట్టుకోండి, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నిన్ను గొప్పగా తీసుకెళ్తుంది. ఈ భూమి మీద ఏం కావాలో బ్రతకడానికి అవి దేవుడు నీకు ఇస్తారు. ఈ భూమి మీద నువ్వు జీవించడానికి ఏం కావాలో అవి దేవుడు నీకు ఇస్తారు. మనిషి బ్రతకడానికి ఏం కావాలో అవి మాత్రం చాలు. మిగతావి ఉన్నా లేకపోయినా ప్రభునందు ఆనందించు. మన దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన వాక్యం ప్రతిరోజు మనల్ని బ్రతికిస్తుంది. అందుకని అరుణోదయం ఈ మన్నా ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేది తక్కువ కాదు. వాళ్ళకు ఆస్తులు ఉన్నాయి, వీళ్ళకు అంతస్తులు ఉన్నాయి, వాళ్ళకు భూములు ఉన్నాయి, వీళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళకి అవి ఉన్నాయి, వీళ్ళకి ఇవి ఉన్నాయి అని వాళ్ళని వీళ్ళని చూసి నువ్వెందుకు బాధపడతావు? ఈ నలభై సంవత్సరాలు నిన్ను ఎలా నడిపించానో నువ్వు చూస్తున్నావు కదా. గ్రద్ద రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోస్తూ తీసుకొచ్చాను కదా.
ఆయన చెబుతున్నటువంటి ఆ మాట ఆనాడు వాళ్లకు ధైర్యం ఇచ్చ ఇవ్వబడింది. ఈనాడు మనకు ధైర్యం ఇచ్చి ఆ ధైర్యంతో ప్రభు మనల్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆశపడుతున్నారు. ఈ అరుణోదయ మన్నాని ప్రతిరోజు కూడా గమనించండి. ప్రతిరోజు కూడా ఉదయం ఈ అరుణోదయ మన్నా మీ దగ్గరికి వస్తున్నప్పుడు దీన్ని మీరు తీసుకొని చక్కగా విని ఈ మాటల ప్రకారం బలపడి ముందుకు వెళుతూ మాతో పాటు ఈ ఉదయకాలం ఉదయకాలంలో ఏకీభవించి ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నమ్మండి, ప్రభు యొక్క ఆశీర్వాదం మీరు చూస్తారు. దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఈరోజంతా కూడా మీకు, మీ వ్యాపారాలకు, మీ ఉద్యోగాలకు, మీ జీవనాధార పనులకు, మీ పిల్లలకు, చదువులకు, ప్రయాణాలకు కలిగిన సమస్తానికి ప్రభువే తోడై ఉండి అన్నిటిని సమృద్ధిగా నింపునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, మాతో పాటు ఏకీభవించండి. కరుణ కలిగిన మా దేవ, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు నాయన. ఆనాడు ఇశ్రాయేలీయులకు ప్రభువా అరణ్యములో నాయన మీరు సెలవిచ్చినటువంటి మాట, అయ్యా ఏశావు కుటుంబాలు, ఏశావు పిల్లల భూములు, ఏశావు పిల్లల ఆస్తిపాస్తులు అవన్నీ చూస్తున్నప్పుడు అయ్యా మానవులు గనుక వారు వీళ్ళకిచ్చారు, మాకు ఇంకా ఇవ్వలేదే అని బాధపడుతూ ప్రయాణం చేస్తున్నారయ్యా. ఆ సందర్భంలో మీరు మాట్లాడారు నాయన, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువ కాదు. మానవులంగా మేము ఈ భూమి మీద బ్రతకడానికి మాకేం కావాలో అవి మీరు తక్కువ కాకుండా ఇస్తానని మాట ఇచ్చారు ప్రభువా. ఈ అరుణోదయమన్నా వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను, వారి కుటుంబాలను, వారి పిల్లల్ని మరి జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసినటువంటి అయ్యా ఈ మన్నా, అయ్యా వారికి కావలసినటువంటి ఈ కాపుదల ప్రభువా మీరు ప్రతి దినము అనుగ్రహించమని ప్రార్థన చేయుచున్నాను. మీరు తోడుగా ఉండడం ప్రజలు చూడాలి యేసయ్యా. మీరు వాళ్ళను నడిపించడం ప్రజలు చూడాలి యేసయ్యా. మీరు తోడుగా ఉంటే వారికి తక్కువ కాదు అన్న మాట యొక్క అర్థం, అర్థంలో ఉన్న భావం వాళ్ళు అనుభవించినట్లుగా సహాయం దయచేయండి నాయన. వారు రుచి చూడగలిగితే ప్రభువా అయ్యా మిమ్మల్ని విడిచిపెట్టరు నాయన. అయ్యా వారు రుచి చూచేటట్లుగా, అయ్యా మీలో ఉన్నతమైన స్థానానికి ఎదుగునట్లుగా ప్రభువా అయ్యా బిడ్డల యొక్క హృదయాలను మీరు ఆ రీతిగా నడిపించమని ప్రార్థన చేయుచున్నాను. ఇదిన ప్రయాణాలు, ఇదిన చదువులు, ఇదిన వ్యాపారాలు, ఇదిన అయ్యా ఉద్యోగాలు, ఇదిన జీవనాధారమైన పనులన్నిటికీ వాళ్ళు బయలుదేరి వెళుతున్నారు. తోడుగా ఉండండి, బలహీనులైన వారిని బలపరచండి. ఈ అరుణోదయ మన్నా ద్వారా ప్రతి కుటుంబంలో ప్రభువా దేవ వాక్కు కలిగిన ఈ మన్నా బయలు వెళ్ళి అనేకులను బలపరచాలి. ఆనాడు ప్రభువా ఏలియా గారు ఆ ఆహారం ద్వారా, ఆ ఆహార బలము ద్వారా అయ్యా బహుదూర ప్రయాణం చేసినట్లుగా మేము చూస్తున్నాం. ఈ ఆత్మీయ ఆహారం ఈ అరుణోదయ మన్నా ద్వారా కూడా ప్రతి కుటుంబం మరింత ముందుకు వెళ్ళినట్లుగా కృప దయచేయమని మనసారా కోరుకుంటూ ప్రజలను దీవిస్తూ యేసు నామాన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.